ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించిన విషయం మనందరికీ తెలిసిందే కదండి. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ విజయం వెనుక రేవంత్ రెడ్డి ప్లానింగ్ చాలా క్లియర్గా కనపడుతుంది మనకి. తను ఎంత స్మార్ట్ వర్క్ చేశాడంటే ఎక్కడ హంగు లేదు, ఆర్భాటం లేదు, హడావుడి లేదు. రాజకీయంగా సీనియర్ మోస్ట్ కాబట్టి, ఒక జడ్పీటీసీ స్థాయి నుంచి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి కాబట్టి, ఒక పెద్ద లీడర్కి అల్లుడు కాబట్టి ఆ అనుభవం పాఠాలు బాగా ఈ ఎలక్షన్లో పనిచేసేయేమో అనుకుంటున్నాను. ఇంచేతంటే రాజకీయంగా అతను వేసినటువంటి ఈ ఎలక్షన్లో వేసినటువంటి ఎత్తుగడలు ఉన్నాయి చూసారా, ఇవి ఎవరికి అంతు చిక్కలేదు. సర్వే సంస్థలకు కానీ, జర్నలిస్టులకు కానీ, ఇతరత్ర రాజకీయ విశ్లేషకులకు కూడా ఇది ఏమీ అంతు చిక్కలేదు. ఎవరికి అంతు చిక్కని రీతిలో చాలా గొప్పగా, చాలా సైలెంట్గా నవీన్ యాదవ్కి విజయం చేకూర్చాడు. చెప్పాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ అనేది అసలు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా అంటే ఓకే, అధికారంలో ఉన్నారు కాబట్టి ఏదో బార్డర్లో బయటపడతారేమో, ఎంచేతంటే ఇప్పుడు దాకా ఈ హైడ్రా గురించి కానీ ఇతరత్ర విషయాల్లో బాగా గవర్నమెంట్ బ్యాడ్ అయిపోయి ఉంది. ఈ నేపథ్యంలో అధికారంలో ఉన్నారు కాబట్టి, బైపోల్ కాబట్టి ఏదో ఒడ్డున పడతారేమో అని అనుకున్నారు. కానీ ఈ లెవెల్లో, ఈ భారీ లెవెల్ అంటే ఇరవై నాలుగు వేల పైచిలు, ఇరవై నాలుగు వేల ఏడు వందల పాతికి మేబీ ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం సాధిస్తారని చెప్పేసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా ఈ గెలుపుకి కారణాలు మనం చూసుకుంటే చాలా కనపడుతున్నాయి. ప్రతి కారణంలోనూ కూడా రేవంత్ రెడ్డి తెలివితేటలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. ఒకటి, ఎత్తుకు పై ఎత్తు, వ్యూహాత్మకమైనటువంటి ప్రచారం చాలా చక్కగా చేసుకెళ్ళాడు. ఫస్ట్లోనే క్యాండిడేట్ని ఎంపిక చేయడంలో రేవంత్ రెడ్డి గారు <clears throat> success అయ్యాడు. ఎందుకంటే ఇప్పుడే తెలంగాణలో బీసీ కార్డు అనే నినాదం ఇప్పుడిప్పుడే బలపడుతూ ఉంది. ఇదే సమయం అనుకుని ఓ బీసీ వ్యక్తికి అతను సీట్ ఇచ్చి చాలామందిని బీసీని, బీసీయేతర వ్యక్తుల్ని, ఓటర్లను కూడా ఇతని వైపు ఆకర్షించుకునేలాగా ఒక కార్డు వేసాడు, ఒక బీసీ కార్డు వేసాడు. ఆ విధంగా నవీన్ యాదవ్కి సీటు డిక్లేర్ అవడం జరిగింది. ఈ నవీన్ యాదవ్కి సీటు డిక్లేర్ కాకముందు చాలామందిని ఇతను ఎక్సర్సైజ్ చేశాడు. అందులో నేను కూడా వీడియో చేశాను, మెగాస్టార్ చిరంజీవి గారి పేరు కూడా పరిశీలనలోకి వెళ్ళిందని చెప్పి అన్నాను నేను అప్పట్లో. అదే చిరంజీవి గారికి ఇష్టం లేదు, కానీ రేవంత్ రెడ్డి గారి మనసులో ఉంది, అతనికి సీట్ ఇస్తే డెఫినెట్గా బైపోల్లో మనం విజయం సాధించవచ్చు అని ఉంది. కానీ అతను ఎప్పుడైతే నో అంటాడని విషయం ఇతనికి నిఘా వర్గాల ద్వారా తెలిసిందో ఇంకా అతను ముందు ఈ ప్రపోజల్ పెట్టలేదు.
అయితే అతను ఆలోచించి ఆలోచించి సరే బీసీ వ్యక్తి అయితే బెటర్ అని చెప్పేసి క్యాండిడేట్ డిక్లేర్ చేయడంలో సక్సెస్ అయ్యాడు. చాలా లేట్గా డిక్లేర్ చేశారు వీళ్ళ క్యాండిడేట్ని. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా లేట్ అయిపోయింది. ఆ లేట్ అయినా కానీ ఓకే, లేటెస్ట్గానే ఇచ్చాడని చెప్పుకోవచ్చు. ఒకటి. రెండు, చాలా సీక్రెట్ మెయింటైన్ చేశాడు. అంటే అధిష్టానానికి సారీ ప్రతిపక్ష పార్టీలకి ఎవరికి కూడా ఇతని ప్లానింగ్ ఏంటి, ఎక్కడ ప్రచారం చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ప్రజలకు ఎటువంటి హామీలు ఇస్తున్నాడు, ప్రజలను ఏ విధంగా ఆకట్టుకుంటున్నాడు అనేది అర్థం కాలేదు. ఇంకోటి ఏంటంటే జూబ్లీ హిల్స్లో ముస్లిం ఓటర్లు ఎక్కువ. మరి వాళ్ళని ఆకట్టుకోవటం కోసం ఇతను ఏం చేశాడంటే అజారుద్దీన్ని తెర మీద తీసుకొచ్చాడు. ఎప్పుడు లేనిది అతనికి మంత్రి పదవిలో స్థానం ఇవ్వటం. ఆ విధంగా జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ముస్లిం ఓటర్లందరినీ కూడా ఆ దృష్టి సాధించేలాగా వాళ్ళందరినీ ఆకట్టుకునేలాగా అజారుద్దీన్ని మంత్రి చేయటం. ఇలాగా అడుగడుగున అడుగడుగున రేవంత్ రెడ్డి తన తెలివితేటలతో వ్యూహాత్మకంగా, ఇంచేతంటే ఈ ఎలక్షన్ ఎవరిదనుకుంటున్నారు మీరు? బై ఎలక్షన్ అనేది అషామాషి కాదు, ఇది కేవలం రేవంత్ రెడ్డి ఎలక్షన్. ఈ ఎలక్షన్లో కానీ బీఆర్ఎస్ నెగ్గి లేకపోతే బీజేపీ నెగ్గో కాంగ్రెస్ కానీ ఓడిపోతే ఇతను సీఎం సీటుకే ఎసరొచ్చే పరిస్థితి వచ్చేసింది. ఇదే కాంగ్రెస్ క్వార్టరీలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ఇతని మీద కంప్లైంట్ చేసేసే పరిస్థితి. తను ఆ సీటుని పీకేస్తారు. ఎందుచేతంటే ఢిల్లీలో డిక్లేర్ అయ్యే సీటు కదా ఈ కాంగ్రెస్ పార్టీ సీఎం పదవి అనేది, డెఫినెట్గా ఇతను పక్కన పెట్టేద్దు. అందుకోసం ఇతను సొంత ఎలక్షన్లా చూసుకుని ఇతనే క్యాండిడేట్ అనుకుని ఆ బూత్ లెవెల్లో కూడా ఇతనే ఆలోచించి పక్కాగా ప్లాన్ వేసేటండి. గురి చూసి కొట్టాడు, డెఫ్ మంచిగా సక్సెస్ అయ్యాడు. ఇక రెండోది ఏంటంటే ఇక్కడ కేసీఆర్ మీద ఏమీ లేదు, కానీ మా మాకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి మా జర్నలిస్ట్ సోర్స్ నుంచి మేము తెలుసుకున్న సమాచారం ఏంటంటే కేటీఆర్ మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంది. అంటే అతని మాట తీరు, మంచి వర్కరే కావచ్చు, గతంలో మంచి పనులు చేసిన వాడే కావచ్చు, కానీ ఈ మధ్య కాలంలో అతను ఇచ్చిన కొన్ని ఇంటర్వ్యూస్లో కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడినప్పుడు కావచ్చు, రేవంత్ రెడ్డిని ఇతరత్రా చాలామంది పెద్ద వ్యక్తుల్ని చులకన చేసి మాట్లాడటం, అహంభావంతో కూడినటువంటి వ్యాఖ్యలు చేయటం, ఇవి సామాన్య ప్రజలకు నచ్చవు. మోనార్కిజం కామన్ ఓటర్ ఎప్పుడు కూడా మెచ్చుకోడు. ఆ మోనార్కిజం అనేది ఆ పది నిమిషాలు మాట్లాడడానికే బాగుంటుంది, విన్నా కూడా బాగుంటుంది, కానీ కామన్ మ్యాన్ జడిసిపోతాడు. సో ఆ విధంగా కేటీఆర్ మీద ఉన్నటువంటి నెగిటివ్, ఆ నెగిటివ్ ముందు ఏమైందంటే ఆ బీఆర్ఎస్ అభ్యర్థి ఈ గోపీనాథ్ రెడ్డి సతీమణి ఆ ఉన్నటువంటి సానుభూతి, మరి చాలా మంచి సానుభూతి ఉంది ఆవిడకి అప్పటికి. ఎందుకంటే మూడు సార్లు ఎమ్మెల్యే చేశారు గోపీనాథ్ రెడ్డి గారు. మరి ఆ సతీమణి డెఫినెట్గా ఆ సానుభూతి నగ్గాల్సిందే. కాకపోతే వీళ్ళకున్నటువంటి నెగిటివ్ అంతా ఆమె మీద కొట్టేసింది, ఆమె ఓటమి కారణమైంది. ఇంక మూడోది, కిషన్ రెడ్డి గారి ప్రచారం, ఆయన ప్రచారం కూడా హిందూయిజం హిందూయిజం అంటూ ఈ మైనార్టీని ఎత్తు పొడిచే విధంగా అతను మాట్లాడటం. దీంతో అక్కడ ముస్లిమ్సే కావచ్చు, ఇంకా కొంతమంది క్రిస్టియన్ మైనార్టీస్ కూడా వాళ్ళ కోపం వచ్చి ఇంకా నాన్ బీజేపీ గవర్నమెంట్ రావాలని చెప్పేసి వాళ్ళు అంటే బీజేపీ మీద ఉన్న కోపంతో కాంగ్రెస్కి సపోర్ట్ చేసినట్టుగా సమాచారం. ఇంకా ఇకపోతే ఫైనల్గా ఏంటంటే అసలు ఇక్కడ కాంగ్రెస్ అనేది ఒకప్పుడు మీకు గుర్తున్న మంచి నాయకుడు పీజీఆర్ పి జనార్దన్ రెడ్డి గారి స్థానం ఇది, జూబ్లీహిల్స్ అనేది. అప్పట్లో ఆయన రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యుడిగా గెలిచాడు. తర్వాత అతని కుమారుడు విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి చేశాడు. ఆ తర్వాత మూడు సార్లు గోపీనాథ్ రెడ్డి గారు గెలిచారు. అయితే సుదీర్ఘకాలం తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం అనేది రేవంత్ రెడ్డిని అధిష్టానం ఈసారి నెత్తి మీద పెట్టుకునే పరిస్థితి వచ్చేసింది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఇంక రేవంత్ రెడ్డి హీరో, అందరూ అనుమానం లేదు. ఏం చేతంటే అతను దాన్ని ఏమంటారు, రాజకీయ చాతుర్యం అనేది ఈ బైపోల్లో పూర్తిగా చూపించేశాడు. చివరగా ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ సర్వే సంస్థలు కూడా అంతు చిక్కని విధంగా రేవంత్ రెడ్డి ప్లానింగ్ ఉందన్న చూసారు. ఇందులో మెటాష్ అయిపోయినటువంటి సర్వే సంస్థ ఏది ఉంది అంటే కేకే కొండేటి కిరణ్. మీకు గుర్తుందా? ఇతను రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎలక్షన్లో కూటమికి ఎన్ని సీట్లు వస్తుందో ఖచ్చితంగా చెప్పినటువంటి సర్వే సంస్థ ఏదైనా ఉందంటే అది కేకే సర్వే. మరి అటువంటి కేకే సర్వే ఇక్కడ బీఆర్ఎస్ వస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ కోసం ఒక ప్రమోటర్గా పనిచేశాడు. అట్ర ఫ్లాప్ అయిపోయింది. మొన్న ఎలక్షన్లో ఆరా మస్తాన్ ఏ విధంగా అయితే తుఫాన్లో బంగాళాఖాతంలో కలిసిపోయాడో ఇప్పుడు కేకే పరిస్థితి కూడా అలాగే వచ్చేసింది. అంటే ఇక్కడ కేకే అట్ర ఫ్లాప్ అయిపోయాడు, అప్పుడెప్పుడో ఆరా మస్తాన్ అట్ర ఫ్లాప్ అయిపోయాడు. వీళ్ళు ఏవి కాదని నేను చెప్పడం నా ఉద్దేశం కాదు. రేవంత్ రెడ్డి తెలివితేటల ముందు కేకే లాంటి సంస్థ కూడా తుడిచిపెట్టిపోయింది. అంటే అంత ట్రాన్స్పరెన్సీగా, అంత సీక్రెట్గా, అంత వ్యూహాత్మకంగా ఈ ఎలక్షన్లో ముందుకెళ్ళాడు. చాలా జాగ్రత్తగా వెళ్ళాడు రేవంత్ రెడ్డి గారు. నిజంగా చాలా pin to pin pin to pin చూసుకుంటూ చూసుకుంటూ చూసుకుంటూ, ఇందాక అన్నాను కదా, బూత్ లెవెల్ చూసుకుంటూ వెళ్ళి మంచి మెజార్టీతో బయటపడ్డాడు. Thank you.